అంటే మీకు ప్రిపేర్ అయిన తర్వాత ఇంటర్వ్యూ ప్రాసెస్ అయినా నాలుగు సార్లు వెళ్ళారు కదా?
అవును.
ఎన్నిసార్లు ఇంటర్వ్యూ వరకు వెళ్ళారు?
నేను రెండు సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళాను.
ఇంటర్వ్యూలో మీకు అంటే ఆ అనుభవం నుంచి మీరు ఏం నేర్చుకున్నారు ఇప్పుడు ఈ దీనికి ఈ ఈ ప్రజెంట్ సక్సెస్ వరకు?
అంటే మన పక్కనున్న వాళ్ళు కష్టపడితే వస్తుంది, మనము కష్టపడితే ఒకరోజు ఉత్తీర్ణ ఉత్తీర్ణులు అవుతామని నమ్ముతానండి అది. సో మనం కూడా కష్టపడి చదివితే ఒకరోజు ఆహ్, మనకు కూడా సక్సెస్ అనేది ఈజీగా వస్తుందని నమ్ముతున్నాను.
ప్రిపరేషన్ ఇప్పుడు చాలామంది స్ట్రెస్కి గురి అవుతూ ఉంటారు.
అవును.
అంటే మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఆ, సంబంధించి ఏది హెల్త్కి సంబంధించింది కావచ్చు, మొత్తం ఓవరాల్గా దాని గురించి.
ఆహ్, అంటే అవి it's stress and health issues అనేటివి పార్ట్ అండ్ పార్సల్ అవి.
అంటే స్ట్రగుల్ స్ట్రగుల్ కొంచెం స్ట్రగుల్ పడతారు కదా, మీరు అటువంటి స్ట్రగుల్స్ ఏమైనా పడారా?
ఆ! అవి డెఫినెట్లీ ఉంటాయండి. అవి ఎవ్రీ ఆస్పిరెంట్కి డెఫినెట్లీ ఈ హెల్త్ ఇష్యూస్ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ కావచ్చు, ఇవన్నీ పక్కా. అంటే ఒక ఫైవ్ ఇయర్స్ కావచ్చు, వన్ ఇయర్, ఎన్ని ఇయర్స్ చేసినా ఇవి డెఫినెట్లీ ఉంటాయండి. అవి మనం జనరల్గా ఎలా డీల్ చేస్తుంటామంటే, మన పక్కన ఉన్న వాళ్ళు సపోజ్ మనకు మంచి పియర్స్ దొరికారు అనుకోండి, they will only lift us up. ఇప్పుడు మనకు తక్కువ మార్కులు వచ్చినా ఇంకోళ్ళు మనల్ని హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నాకు అలా నాకు రూమ్మేట్స్ ఉన్నారు, వాళ్ళు they have help me help me a lot అనమాట. సో నాకు ఒక ఎక్కడైతే మార్కులు తక్కువ వచ్చాయనుకోండి, మేమందరం కలిసి చదవ చదవడం జరిగింది. లేదా క- అప్పుడప్పుడు కలిసి డిన్నర్లకు వెళ్ళడం కావచ్చు, లేదా కలిసి బ్యాడ్మింటన్ ఆడి ఆడనికి కావచ్చు. Some or other way we used to clear out the stress అనమాట. So that have help me అండి.